Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఓకే, వచ్చారా?
రైతు కదా పెట్టించి.
మేడం, ఒక్కరు పైకి.
ఏం లేదు, అంతే. కొంచెం పైకి లేపుతావా రమేష్? అంతే, అంతే.
ఉండాలా లేదు, మీరు ఉండాలా?
ట్యాప్ కూడా ఏం లేదా? మట్టిలో నీళ్ళు.
నీళ్ళు మట్టి వేసేస్తున్నారు. ఒక్కరు నీళ్ళు పోయింది.
తీరా తీరా. వెనక్కి వచ్చి తీసుకునే బాగా వస్తుంది. అది ఎట్లా ఒక అందరూ ఇరుక్కుంటే ఊరికి రాదు.
మేడం, ఒక్కరు తల పైకి ఎత్తరా మేడం. ఒక్కరు వచ్చాడు. అంటే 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 పెట్టు. మీరు ఒక్కరు వెనక్కి జరగరా? వెనక్కి పోవాలా?
కమిటీ సభ్యుల తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎక్స్ వ్యవసాయ శాఖ మార్కెటింగ్ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి అదేవిధంగా మన కమిటీ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు
సలహాలు సూచనలు ఇస్తున్న మన తిరుమల సుధాకర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఏఎంసీ మెంబర్లందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వ్యవసాయానికి, రైతులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మనమే ఈ మధ్య చూస్తున్నాం, అటు అన్నదాత సుఖీభవ కావచ్చు, లేకపోతే రైతుకు కావాల్సిన పనిముట్లు జిఎస్టీ ద్వారా తగ్గించడం కానీ, లేదా వాళ్ళకి సబ్సిడీలు ఎక్కువ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఏదైనా తీసుకొచ్చి, ఎందుకంటే రైతు మనకు ఆర్థికంగా నిలబడడానికి, రాష్ట్రం ఆర్థికంగా ముందుకెళ్ళడానికి ముఖ్య కారణం రైతే, వ్యవసాయమే. మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎక్కువ రైతులు ఉంటూ వరి పంటను ఎక్కువగా పండిస్తూ వాళ్ళ జీవనాధారాన్ని వ్యవసాయం ద్వారా ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక రకంగా మనకు నియోజకవర్గానికి కూడా ఆర్థికంగా మనకు రైతులు అది ఈ వ్యవసాయమే ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి రైతులను ఎప్పుడు కూడా నిలబెట్టాలని మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. దాంట్లో భాగంగా రైతులకు ఎప్పుడు సహాయం చేస్తూ, అంటే వాళ్ళకి సరైన ధర రావడంలో కానీ, లేకపోతే ఏ పంట వేసుకోవాలని సాయిల్ టెస్టింగ్ ఇలాంటివి కానీ, లేదా వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు తక్కువ ధరకి అందించడంలో కానీ అన్నింటిలో కూడా ముఖ్యమంత్రి గారు అండగా నిలబడుతున్నారు. ఇప్పుడు వ్యవసాయదారులు అందరూ కూడా చాలా సంతోషంగా వ్యవసాయం వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి కావాల్సిన ఏవైతే విత్తనాలు కానీ, లేకపోతే యూరియాలు కానీ, ఇవన్నీ కూడా సరైన సమయానికి అందుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం అంత రైతు కోసం అంత నిబద్ధతగా పనిచేస్తున్నారు. మనం కూడా ఈ అన్నదాత సుఖీభవ ఇచ్చిన తర్వాత రైతులకి ఎంతవరకు పడింది, లేకపోతే ఎంతవరకు వాళ్ళకి అందింది అని కూడా మనము నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు తిరిగి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్నాం. ఇలా అదే కాకుండా మనకు సైక్లోన్స్ ఏమన్నా వచ్చి కొంతవరకు పొలాలు ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా ఈ కమిటీ ఈరోజు ఫస్ట్ మీటింగ్ కాబట్టి ఈరోజు కొన్ని సజెషన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రమేష్ అన్న కొన్ని ప్రపోజల్స్ కూడా పెట్టారు. ఇక్కడ కాంపౌండ్ వాల్ కావచ్చు, అలాగే గోడౌన్స్ గురించి కానీ అవన్నీ కూడా ఇచ్చారు. ఇప్పటికీ మనకు 5 వరకు గోడౌన్లు ఉన్నాయని చెప్తున్నారు మేడం గారు. సో 5 గోడౌన్లు కూడా మనకు రైతులు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా పెడితే ఎక్కువ మంది గోడౌన్లు ఉపయోగించుకుంటే, అంటే ఈ పంట ఎక్కువ పండుతుంది కాబట్టి, ఎక్కువ ఉంటది కాబట్టి, సో అందుబాటులో ఉన్న గోడౌన్లు అన్ని కూడా అందుబాటులో పెడితే బాగుంటుంది. ఇలాగా ఏఎంసీ ఎక్స్ ఏఎంసీ చైర్మన్ గా సుధాకర్ రెడ్డి ఉన్నారు కాబట్టి మెంబర్స్ అయినా కూడా కొంత వారితో సీనియర్ నాయకులతో కొంత కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో కొన్ని సజెషన్స్ తీసుకొని మనం ఈ కమిటీని ముందుకు తీసుకెళ్లవలసిందిగా చైర్మన్ గారిని అలాగే వైస్ చైర్మన్ మెంబర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని మంచిగా మీకు ఇచ్చిన ఒక పదవి కాకుండా అదొక బాధ్యతలాగా తీసుకొని రైతులకు అండగా నిలబడుతూ రైతుకు కావాల్సిన అవసరాల్ని మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టం లేకుండా, ఎందుకంటే ఒక రైతుకి వాళ్ళ కష్టానికి ఫలితం అంటే వాళ్ళకి కావాల్సిన ధర కానీ, ఎందుకంటే దాని మీదే వాళ్ళ జీవనాధారం ఉంటది కాబట్టి వాళ్ళకి వాళ్ళ కష్టానికి ఫలితం దొరకాలంటే మనము రైతుకు కొంత సపోర్ట్ ఇటు ఏఎంసీ ద్వారా కానీ అటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా నేను కానీ ప్రజాప్రతినిధులు అందరం కూడా చేయూత అందిస్తాము. అలాగే ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా రైతులకు సహాయపడుతూ సుధాకర్ రెడ్డి గారు కూడా కొన్ని చెప్పారు. ఆ సజెషన్స్ అన్ని కూడా తీసుకొని దాన్ని ఇంకొక మీటింగ్ మీరు ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని మాట్లాడుకొని మనము అంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అందరూ చూస్తున్నారు అభివృద్ధి ఎట్లా ముందుకెళ్తుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాలని ఒకే ఒక ధ్యేయంతో కూడా అందరు నాయకులు అందరూ పనిచేస్తున్నారు. అలాగే ఈ ఏఎంసీని కూడా అంటే ముందు ఎలా ఉంది తర్వాత అన్నట్టు మీరు మెంబర్స్ అందరూ కూడా కలిసి దాన్ని ఇన్నోవేటివ్ గా కొంత చేంజెస్ తీసుకొచ్చి చూపిస్తారని కోరుకుంటూ ఈరోజు ఏఎంసీ మెంబర్స్ గా ఉన్న వాళ్ళందరికీ అలాగే చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీకు ఒక మంచి అవకాశం, రైతులకు సహాయం చేసే అవకాశం అందరికీ రాదు. అదొక వరంలాగా తీసుకొని ఒక బాధ్యతగా తీసుకొని మీ పనిని బాధ్యతగా నిర్వర్తించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.